అందరికీ నమస్తే, welcome to Namsari. ఈరోజు నేను పునుగులు చూపించబోతున్నా. ఇక్కడ బియ్యం నానబెట్టే పని లేకుండా ఈజీగా మనము అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ పునుగులు మనకి మార్నింగ్ టైం టిఫిన్కైనా లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా బాగా ఉంటాయి. ఇందులోకి పల్లీల చట్నీ అయినా లేకపోతే ఏదైనా సాసు అలాంటి దాంతో అయినా కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు, టేస్ట్ బాగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను బియ్యం పిండి తీసుకుంటున్నా. బియ్యం పిండి రెండు కప్పులు. ఇక్కడ నేను ఇక్కడ ఇంట్లో మిక్సీకి పట్టుకునేటువంటి బియ్యం పిండి అండి ఇది. ఈ బియ్యం పిండిలోకి నీళ్లు తగినన్ని నీళ్లు పోసుకొని బాగా మరీ లూజ్గా కాకుండా గట్టిగా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు వేసుకున్నాను. ఇలా అంతా బాగా కలుపుకొని ఇంకొక అరకప్పు వరకు నీళ్లు పడతాయి. ఇంకొక అరకప్పు నీళ్ళు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువగా అయిందనుకో మరీ పిండి కలపాల్సి వస్తుంది, అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. నాకైతే ఒకటిన్నర కప్పు పట్టింది కరెక్ట్గా. చూడండి, ఇలాగా కలిపేసుకొని మనము ఒక గంట పాటు, మీకు ఒకవేళ టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక గంట నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఇలాగ ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. గంట తర్వాత మనం ఇక్కడ చూడండి, ఆలు ఒక కప్పు తీసుకున్నాను, ఉడకబెట్టుకునేటువంటి ఆలు. రెండు కప్పుల బియ్య పిండికి ఒక కప్పు ఆలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నీళ్లు వేయకుండా ఇలాగ చిక్కగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి, ఎంత వీలైతే అంత మెత్తగా. ఇప్పుడు చూడండి, గంట తర్వాత చూపిస్తాను నా పిండి మనకి కొద్దిగా చిక్కబడింది. అవసరమైతే నీళ్ళు వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. నేనైతే ఇక్కడ నీళ్ళు వేసుకోవట్లేదు, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అంతా ఒక్కసారి కలిపేసుకొని చూడండి, కొద్దిగా చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టుకున్నటువంటి ఆలు ఆలు పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. ఆలు పేస్ట్లో కూడా ఆలూలోకి నీళ్ళు వేయకుండా ఇలాగ గట్టిగా వచ్చేలాగానే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే ఇందులోకి కొద్దిగా వంట సోడా, ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు. ఇక్కడ నేను జీలకర్ర వేసుకుంటున్నా. మీరు జీలకర్ర ప్లేస్లో వాము అయినా వేసుకోవచ్చు, లేదా రెండు అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీలకర్ర మాత్రమే వేసుకొని మొత్తం ఇక్కడ ఆలు అలాగే మనం వేసినటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం బాగా కలుపుకోవాలి.
ఇలాగ కలిపేసుకొని మనము మనకి కావలసినటువంటి సైజులో మనం పునుగులు వేసేసుకోవడమే. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేత్తో బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి, మొత్తం ఆలు అంతా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు మనం వెంటనే మనం పునుగు వేసేసుకోవచ్చు. చూడండి, ఈ సైజులో మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా వేసి చూపిస్తాను. ఇప్పుడు చేతికి తడి చేసుకొని ఇలాగ ఒకవైపు నుండి మనం పిండి తీసుకొని ఇలాగ నీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వేసేటప్పుడు పునుగులు వెంటనే మనకి పైకి తేలుతూ ఉన్నాయి. ఇలాగ వచ్చిందంటే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. మనం ఆయిల్లోకి వేసిన వెంటనే పైకి వచ్చేస్తున్నాయి చూడండి. లేదు అలాగ రాలేదని అంటే మనం పిండి సరిగా లేదని అర్థము. ఇలాగా మనకి ఎన్ని ఆయిల్లోకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవడమే. వేసుకునే ముందు ఆయిల్ బాగా వేడెక్కై ఉండాలి. అలాగే వేసేటప్పుడు ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని తర్వాత మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. అలాగే ఇవి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావండి, వైట్ కలర్లోనే ఉంటాయి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి అంతే. కానీ క్రిస్పీగా అయితే ఉంటాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలాగ చిన్నగా చేసుకున్నామంటే లోపల పిండి అనేటువంటిది అస్సలు ఉండదు. పెద్దగా చేసుకున్నామంటే లోపల పిండి ఉండి పచ్చిగా ఉంటాయి. అందుకోసమనే ఇలాగ చేసుకొని చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇంకా నీకు కలర్ కావాలంటే ఇంకా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడమే. వేడి వేడిగా పునుగులు రెడీ అయిపోయినాయి. మరి వీడియో నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బయట క్రిస్పీగా ఎంత బాగా ఉన్నాయో, మీకు పిండిగా నచ్చలేదు లోపల. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.